రాష్ట్రంలో ఎండలు మండిపోతున్నాయి. అయితే మనకు వేసవికాలం అనగానే గుర్తుకొచ్చేది పుచ్చకాయలు. అలాగే మనం చూసుకోవచ్చు ఎక్కువగా అయితే తాటి ముంజలు, అంటే ముంజకాయలు ఎక్కువ తింటుంటాం అన్నమాట. ఇది seasonal fruit అన్నమాట. మనకు వేరే సీజన్లో అయితే దొరకవు. సో ఇవి ఎక్కువ పల్లెటూరులో అయితే లభిస్తాయి. తాజాగా హైదరాబాద్లో కూడా ఈ తాటి ముంజలు తీసుకొచ్చి అయితే అమ్ముతున్నారు. ప్రస్తుతం మనం మాదాపూర్ 100 ఫీట్ల రోడ్లో అయితే ఉన్నాం. చూసారు కదా, ఇక్కడ తాటి ముంజలు అయితే అందుబాటులోకి వచ్చాయి. సో ఇవి చాలా మంచిది, ఎందుకంటే ఇది న్యాచురల్ ఫ్రూట్. మనం చూసుకోవచ్చు వేరే Fruits అయినా కూడా వాటికి ఆ రసాయనాలు వేసి వాటి వేసి పెంచుతూ ఉంటారు. కానీ తాటి చెట్లకు ఎలాంటి కెమికల్స్ కానీ ఎలాంటి మందులు కానీ వేయరు. సో ఇవి న్యాచురల్ ఫ్రూట్ అని మనం అనుకోవచ్చు. సో ఈ Fruits తింటే చాలా మంచిది అని చెప్పేసి కూడా డాక్టర్స్ అయితే చెప్తున్నారు. ముఖ్యంగా ఎండాకాలం ఇది ఎందుకు తింటారంటే చలవ కాబట్టి ఆ ముంజకాయలను ఎక్కువ తింటారు. సో ఈ ముంజకాయలు అమ్ముతున్న వారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు.
బాగానే నడుస్తుంది సార్ ఇప్పుడైతే.
వీటి వల్ల ఉపయోగం
మా సల్వా ఇది బాగుంటుంది, వేడి అంతా లేకుంటుంది, బాగుంటుంది సార్.
ఎట్లా అమ్ముతారు? డజన్కి ఎట్లా అమ్ముతారు?
డజను 120, 130 అమ్ముతున్నాం సార్.
అంటే మీరే తీసిస్తారా?
మేమే తీసిస్తాము, అక్కడికి వెళ్ళి మేము కొనుక్కొస్తాము, ఇంకా మేమే తీసిస్తామండి. ఫ్రెష్ అప్పుడప్పుడే తీసిస్తాం.
సో ఇవి న్యాచురలే కదా, అంటే ఎలాంటి మందులు వేయకుండా తాటి చెట్లకు.
ఏ మందులు లేరు దీనికి, సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి ఏ మందులు లేరు, బాగానే ఉంటుంది, Health కు బాగుంటుందని తీసుకుంటారు సార్.
చూసారు కదా, చాలా న్యాచురల్ ఫ్రూట్ అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు మిగతా అరటిపళ్ళు కావచ్చు, అలాగే మిగతా మనం చూసుకోవచ్చు పోమోగ్రానైట్ కావచ్చు, వీటన్నిటి కూడా మనం హార్టికల్చర్ అంటే కల్టివేట్ చేసి చేస్తాం, మందులు వేస్తాం ఏమైనా వచ్చినా. కానీ తాటి చెట్లకి ఎలాంటి కెమికల్స్ కానీ మందులు కానీ వేయం. సో ఇవి న్యాచురల్ ఫ్రూట్ అని తాటి ముంజలు తింటే Health కు మంచి అని చెప్పేసి కూడా డాక్టర్ చెప్తున్నారు. సో మీరు కూడా అవకాశం ఉంటే తినొచ్చు.
అవునండి, తీసుకుంటున్నాం.
సో తింటారు, ఎట్లా మంచివేనా Health కి? ఎట్లా ఉంటారు?
బాగా కూల్‌గా ఉంటుందండి. చాలా బాడీకి మొత్తం కూల్ చేసేస్తుంది.
seasonal fruit మరి మనకు వేరే సీజన్లో దొరకవు, ఓన్లీ Summer సీజన్.
ఆ! Seasonal fruit. ఓన్లీ Summer లోనే దొరుకుతాయి. అది మామూలుగా ఎక్కువ ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అక్కడ దొరుకుతాయి. అక్కడి నుంచే వస్తాయన్నమాట ఇవి.
ఓకే,
బాగా కూల్‌గా ఉంటుంది. Health కి చాలా మంచిది. దాంట్లో వాటర్ ఉంటది చూసారా? అది తాగితే బాగా కూల్ అయిపోతుంది బాడీ.
ఓకే.
మజ్జిగ ఎంత ఉంటుందో అంత కూల్‌గా ఉంటుంది తాటి ముంజలు కూడా.
అదే ఎవ్రీ Summer మీరు తీసుకుంటుంటారు.
ఆ! ఇక్కడే వచ్చి తీసుకుంటామండి. మేము ఈ పక్కనే ఉంటామన్నమాట. తాటి ముంజల గురించి ప్రత్యేకంగా ఇక్కడికొచ్చి తీసుకుంటా ఉంటాం.
ఎందుకంటే హైదరాబాద్లో ఉన్నట్లయితే మాదాపూర్ 100 ఫీట్ రోడ్లో అయితే ఈ తాటి ముంజలు అయితే అందుబాటులో ఉన్నాయి. సో డజన్కు 120 రూపీస్ అని చెప్తున్నారు. సో ఇవి సీజనల్ ఫుడ్ కాబట్టి సీజనల్లో కంపల్సరీ తినాలని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్ మండే, తెలుగు, Hyderabad.
Subscribe to Oneindia and never miss an update.